ఇండియా గెలిచింది ఆస్ట్రేలియా మీద.
हाँ, पुलिस वाला जाओ
గెలిచింది ఆస్ట్రేలియా పైన. భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ ఉమెన్ క్రికెటర్స్ కి, భారత్ ఉమెన్ క్రికెటర్స్ కి. ఈరోజు బాయ్స్ కూడా అంటే మగవారు కూడా ఇంత అద్భుతంగా ఆస్ట్రేలియా మీద ఒక వరల్డ్ కప్ లో ఆడంగా చూడలేదు. అంత చక్కగా ఈ ఆడబిడ్డలు మహాతల్లులు వాళ్ళు ఆడినటువంటి తీరు అద్భుతంగా ఉంది. ముఖ్యంగా జమీమా తల్లి, బంగారు తల్లి, నీ బ్యాటింగ్ తో ఈరోజు ఒక కనీవిని ఎరుగని రికార్డును సృష్టిస్తావు భారతదేశంలో. అద్భుతంగా కెప్టెన్ హర్మన్ప్రీత్ కౌర్, మీ బ్యాటింగ్ ఇన్ని రోజులకు మీరు బ్యాట్తో సమాధానం చెప్పారు.
नहीं ठीक है, अभी बनबे थे फोन और में बने थे।
మీ కెప్టెన్సీ మీద ఒక అనుమానం ఉండేది. ఈ రోజున మీరు జమీమా ఇద్దరు ఆడినటువంటి తీరు భారత్ ఉమెన్ క్రికెట్ ని అగ్రశిఖరానికి నిలబడింది.
ठीक है।
ఈ రోజు ఫైనల్ కు చేరుకునింది. ఒక అద్భుతమైనటువంటి బ్యాటింగ్ నైపుణ్యం చూపించారు ఈ రోజు.
ऊपर मोबाइल है ना बढ़िया सर मोबाइल।
తనతో పాటు మన దీప్తి కావచ్చు, అలాగే మన రిచా కీపర్, వికెట్ కీపర్ ఎంత అద్భుతంగా బ్యాటింగ్ చేశారంటే అంత అద్భుతంగా బ్యాటింగ్ చేశారు.
हाँ, हल्का सा उठा यहाँ था। हाँ,
వీరు బ్యాటింగ్ కి మేము క్రికెటర్స్ గా, ఒక ఫ్యాన్స్ గా, భారతీయులుగా ఫిదా అయిపోయాం.
जा रहे हो? हाँ,
మొదట బౌలింగ్ చేసేటువంటి ఆ శ్రీ అనే బౌలర్, లెఫ్ట్ ఆర్మ్ స్పిన్నర్, దాంతోపాటు మీడియం పేస్ బౌలర్ ఎంతో చక్కగా బౌలింగ్ చేసి భారీ స్కోర్ పోకుండా కట్టడి చేశారు.
चलियो मांगे नहीं का गाड़िया तुरंत जाइबे रे नहीं होबो ऐसा।
337 పరుగులు అని అంటే చాలా ఎక్కువ పరుగులు. అలాంటి స్కోర్ని ఎంతో సునాయాసంగా మొదట్లోనే చెప్పాలి. మరియు మన స్మృతి ఇద్దరు అవుట్ అయిపోయిన తొందరగా జమీమా మరియు హర్మన్ప్రీత్ కౌర్ ఆడినటువంటి తీరు, వారికి తర్వాత వచ్చినటువంటి సపోర్టు దీప్తి మరియు మన రిచా ద్వారా అద్భుతంగా ఆడింది. ఇదే ఫైటింగ్ స్పిరిట్ తో ఫైనల్ కూడా దక్షిణాఫ్రికాతో ఆడి అద్భుతమైన విజయం సాధించాలని మన భారత మహిళా క్రికెటర్లకి, భారత మహిళా క్రికెటర్లకి జై శ్రీరామ్, భారత్ మాతా కే
భారత్ మాతాకి జై.
జై,
ఈరోజు మన శివంగులు ఎగిసి ఎగిసి పడ్డారు గ్రౌండ్లో. ఈరోజు ఇంత విజయవంతంగా అమ్మాయిలు అబ్బాయిలకి ఏమాత్రం తీసుకోరని ఈరోజు చాటి చెప్పడం జరిగింది. వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటూ ఇంకా ఫైనల్లో కూడా ఘన విజయం సాధించాలని వాళ్ళందరికీ ఆల్ the best తెలియజేసుకుంటున్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
జై, జై.